Welcome to N C N news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. సంక్రాంతి నాటికి అభివృద్ధి పనులు పూర్తయ్యే విధంగా చర్యలు, చైర్మన్ భూపతి ఆదినారాయణ. పట్టణంలోని గణపతి సెంటర్లో జరుగుతున్న అభివృద్ధి పనులతో పాటు మరికొన్ని అభివృద్ధి పనులను సంక్రాంతి నాటికి పూర్తి చేసి ప్రారంభించే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు నిడదవోలు పురపాలక సంఘ చైర్మన్ భూపతి ఆదినారాయణ తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని పురపాలక సంఘ కార్యాలయంలో కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అజెండాలో ఆమోదించిన తీర్మానాలను కౌన్సిల్ సభ్యులు ఆమోదించడం జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ భూపతి ఆదినారాయణ మాట్లాడుతూ నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు సూచనలు, సలహాల మేరకు పట్టణంలో పలు అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని, వీటికి సహకరిస్తున్న అధికారులకు, పట్టణ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. నిడదవోలు పురపాలక సంఘ కార్యాలయం ఏర్పడి అరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రతి ఒక్కరికి చైర్మన్ భూపతి ఆదినారాయణ అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairman Bhupathi Adinarayana, commissioner K V Padmavathi, municipal vice chairman Yelagada Balaraju, vice chairperson Gangula Venkatalakshmi, పట్టణ కౌన్సిలర్లు, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరి సహకారంతో మనం దాన్ని గత కొన్ని సంవత్సరాలుగా నివసిస్తున్న వారందరినీ మనం తొలగించడం జరిగింది. అందుకు సహకరించిన అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి, అలాగే సహకరించిన అన్ని పార్టీల వారికి, ప్లస్ అభివృద్ధి కార్యక్రమంలో ఇబ్బందులు పడుతున్న ఇబ్బందులు పడినా కానీ మనం సహకరిస్తున్న మన ప్రజలకు మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అది మన ఇంజనీరింగ్ సిబ్బంది రాత్రులు పగలు కూడా పనులు చేయించి త్వరలోనే ప్రజలకి అందుబాటులో తీసుకొస్తానికి విశేష కృషి చేస్తున్నారు. మనం అతి త్వరలో అంటే పండుగ లోపులోనే అది పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తానని నేను వాగ్దానం చేస్తున్నాను. వివిధ కార్యక్రమాలకు సలహాలు వారి డైరెక్షన్లో ఇస్తున్న మన ఎమ్మెల్యే గారికి అతి త్వరలోనే, అంటే ఈ జనవరి నెలలోనే కొన్ని ముఖ్య పనులు కూడా ప్రారంభించడం జరుగుతుంది. వారి సలహాతో మనం ఈ నెల కానీ, జనవరి నెల కానీ, ఫిబ్రవరిలో కానీ మండే మన వజ్రోత్సవ సెలబ్రేషన్ కూడా చేద్దామండి. ఈ లోపల మనం చేయవలసిన అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అవన్నీ ఒక కొలిక్కి వస్తున్నాయండి. అయిన తర్వాత మనం అందరం కూర్చుని ఒక డేట్ ఫిక్స్ చేసుకుని దాన్ని మనం ఆ వేడుకలు చేయడానికి ప్రయత్నం చేద్దామండి. Thank you very much.
మేరకు మరియు సదరు పనులు చేపట్టడం గాను అవి అంచనాలు సుమారు పదకొండు లక్షల రూపాయలు అగునని అంచనాలు వేసి సవరించిన రేట్లు మరియు పెరిగిన కొలతల ప్రకారము అంచనాలు ఇరవై నాలుగు లక్షల రూపాయలు అగుచు. నిడదవోలు పురపాలక సంఘ పరిధిలో గల ఇరవై రెండో వార్డు వైఎస్ఆర్ కాలనీ రోడ్డు నెంబర్ పన్నెండులో సిమెంట్ రోడ్డు మరియు డ్రైన్ నిర్మించవలసిందిగా సదరు నిధుల నుండి కాలనీ రోడ్ నెంబర్ పన్నెండులో డోర్ డాష్ రెండు వందల ముప్పై నాలుగు తొమ్మిది డాష్ మూడు బై మూడు అంశం నిడదవోలు పురపాలక సంఘ కల్వర్టును తిరిగి నిర్మించవలసిందిగా అవసరమైనది. ఒకటి మరియు అస్మెంట్ నివసించున్న గృహములకు అర్ధ సంవత్సరం పన్ను మూడు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు రూపాయలు ఉంచడమైనది. డాష్ ఏడు డాష్ యాభై ఐదు మరియు assessment number one zero seven eight zero one six one two ఆస్తి పన్ను మినహాయింపు ఇవ్వాల్సిందిగా కోరి ఉన్నారు. ఆస్తి పన్ను మినహాయింపు ఇవ్వదగును. కావున old E R O office shopping complex లో గల షాప్ రూమ్ నెంబర్ మూడు సంవత్సరాల కాల పరిమితికి ఖాళీపరిచే విషయంలో గౌరవ కౌన్సిలర్ నిర్ణయం.